ఎట్లాగో పిల్లవాడు లెక్కల్లో ముప్పై ఐదు మార్కులు, అసలు లెక్కల్లో మార్కులు తెచ్చుకోలేకపోతున్నాడు కనుక తండ్రి ఏం చేస్తాడు, వేద పాఠశాలలో వేసేస్తాను అని ప్రయత్నం చేస్తాడు. దీన్ని తల్లి వ్యతిరేకిస్తుంది. లేదు, నేను ఖచ్చితంగా నా కొడుకుని, వాడు ఛాలెంజ్ వేశాడు టీచర్, ముప్పై ఐదు మార్కులు నువ్వు తెచ్చుకోవాలి, తెచ్చుకోకపోతే నిన్ను ఇదే క్లాస్లో ఉంచుతాను. ఎప్పుడైతే నా పిల్లవాడిని, నా కొడుకును టీచర్ ఛాలెంజ్ చేశాడో నేను ఖచ్చితంగా నా కొడుకు ప్రతిభను నిరూపిస్తాను, వాడు ముప్పై ఐదు మార్కుల కంటే ఎక్కువ వచ్చేటట్టు నేను చేసి తీరుతాను అని పిల్లవాడిని ఆ లెక్కల్లో తర్ఫీదు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇందుకోసము తల్లి తాను కష్టపడి తాను చదువుకుంటూ పిల్లవాడికి చదువు చెప్పి పిల్లవాడిని ఎట్టకేలకు ముప్పై ఐదు మార్కులు వచ్చి పిల్లవాడు పాస్ అవుతాడు. ఇది కథ. ఇప్పుడు దీంట్లో తండ్రి వేదంలో వేస్తాను అంటాడు కదా, ఈ పాయింట్ను పట్టుకొని చాలామంది విమర్శించారు. కువిమర్శలు అంటారు వీటిని, అసహ్యంగా దాని గురించి మాట్లాడుకోవడమే బెటర్, దుర్మార్గం. అయితే ఇక్కడ నేను మీ అందరికీ ఒక పాయింట్ చెప్పాలి. చాలామంది ఏమనుకుంటున్నారంటే, అంటే సున్నా మార్కులు వచ్చేటువంటి వాడిని మొద్దు సుద్దరును తీసుకొచ్చి వేదంలో వేసేస్తారా, వేదాన్ని ఇంత అపహాస్యం చేస్తారా, వేదం విలువను తగ్గిస్తారా అంటూ కొంతమంది వీడియోలు చేశారు. ఇప్పుడు మీ అందరికీ కూడా వాళ్ళతో పాటు దయచేసి వాళ్ళు చూస్తుంటే కనుక వాళ్ళు కూడా అర్థం కావాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఇప్పుడు విషయాన్ని చెప్తాను. అసలు ఆ సినిమాలో లెక్కల్లో జీరో మార్కులు తెచ్చుకునేటువంటి పిల్లవాడు మొద్దు కాదు. దయచేసి ఈ మాట అండర్లైన్ చేసుకోండి. ఆ సినిమాలో ఆ పిల్లవాడు మొద్దు కాదు, వాడు ఇంటెలిజెంట్, చాలా ఇంటెలిజెంట్. ఎందుకు మరి సున్నా మార్కులు తెచ్చుకుంటున్నాడు ఇంటెలిజెంట్ అయినప్పటికీ అని అంటే, వాడు గణితంలో వాడు అడిగేటువంటి ప్రశ్నకు ఏ టీచర్ కూడా సమాధానం చెప్ప చెప్పలేకపోతారు. విలువలే లేనటువంటి సున్నా పక్కన ఒకటి చేరితే అది పదవుతుంది కదా. అప్పుడు విలువలేనటువంటి సున్నా పక్కన ఒకటి చేరినప్పుడు ఆ పది తొమ్మిది కంటే పెద్దది ఎందుకు అవుతుంది? దానికి ఆల్రెడీ సున్నాకు విలువ లేదు కదా, మరి తొమ్మిది కంటే పెద్దగా ఎలా అయ్యింది? ఇలాంటి ప్రశ్నలు వాడు చాలా అడుగుతాడు పిల్లవాడు. ఆ ప్రశ్న వాడు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పకపోవడం చేత వీడికి గణితం మీద విరక్తి పడుతుంది. నేను అడిగేటువంటి ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్పడం లేదు అని గణితం మీద వీడికి విరక్తి చెందుతాడు. మిగతా అన్ని సబ్జెక్టులు బాగా చదువుకుంటాడు. సరే, చిట్ట చివరికి తల్లి తాను నేర్చుకొని వీడికి చెప్తుంది కదా. ఇప్పుడు పిల్లవాడు ఒకవేళ మొద్దయితే కనుక తల్లి చెప్పిందంతా కూడా గణితం ఏ విధంగా నేర్చుకుంటాడు? మొద్దయితే వీడి తల్లి చెప్పింది కూడా నేర్చుకోవద్దు కదా. సున్నా మార్కులు తెచ్చుకునేవాడైతే తల్లి వీని వర్షంలో తల్లి తర్ఫీదిస్తుంది. మొత్తానికి తల్లి సాధిస్తుంది.